హాయ్ అండి, welcome to Saisiri cooking and vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మచిలీపట్నంలో ప్రేమ ప్రవాహిని శ్రీ సత్యసాయిబాబా వారి రథోత్సవంలో మేము కూడా పార్టిసిపేట్ చేసామండి. దానిలోని కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్ మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇది మచిలీపట్నంలో పాండురంగ స్వామి వారి గుడి దగ్గర మొదలైందండి. 6 గంటలకి మొదలైంది. దీనిలో అందరం పార్టిసిపేట్ చేసామన్నమాట. అయితే స్వామివారి రథం వస్తూ ఉంటే హారతులు ఇచ్చేవాళ్ళు, కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు, అలాగే కలిసంతోటి ఎదురొచ్చేవాళ్ళు ఎంతోమంది ఇలా వచ్చి ఉన్నారండి. మేళతాళాలతో స్వామివారి రథాన్ని మన మచిలీపట్నం చిలకలపూడి నుండి స్టార్ట్ అయ్యి కోనేరు సెంటర్ మీదుగా గీతా మందిరం దగ్గరకు వచ్చి అక్కడ ఆగాం. అక్కడ మన డిపి గారు మాట్లాడుతూ ఉన్నారు, ప్రతి పిల్లలకి ఇలా వెళ్ళాలి, ఇలా రావాలి అంటూ. అలాగే ఇట్లా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, భూదేవి అలా ఇలా గెటప్లు వేసిన వాళ్ళందరినీ ఇంట్రడక్షన్ ఇస్తూ మన రథోత్సవం ఎలా వెళ్తుంది ఏంటి అనేది మళ్ళీ పిల్లలకి ఒక బూస్టప్ లాగా ఇస్తున్నారు అనమాట డిపి గారు అనమాట. అందరికీ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ గీతా మందిరం దగ్గరకు వచ్చేసరికి ఒక గంట, గంటన్నర అట్లా ఆగి ఇక్కడ భోజనాలు చేసే ఈ సమయంలో ఉన్నటువంటి పిల్లలందరినీ ఇలా మోటివేట్ చేస్తూ ఉన్నారనమాట. అలాగే కొంత డ్రామా ఇవి కూడా జరిగినాయి. ఇక్కడ నుంచి మీరు కూడా చూడండి. ఇక్కడ గీతా మందిరంలో భోజనం చేశాక బయలుదేరి అరిసేపల్లి, చిట్టుపల్లెం కూడా వెళ్ళామండి. ఇవన్నీ వీడియోస్ వస్తూ ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి. ఇలాగే మన సత్యసాయి ప్రేమ ప్రవాహిని ఇదే విధంగా అందరిపైన ప్రేమ ప్రవాహినిగా ఉండాలని కోరుకుంటూ కంటిన్యూ the video. రథోత్సవంలో ముఖ్యంగా కోలాటం, ఇంకా చెక్క భజనలు బాగా ఫేమస్ అయినాయి.
సామగాన ప్రియకరా సాయి శంకర శేఖరా.
ఇలా మధ్య మధ్యలో డివోటీస్ అందరూ కొంతమంది కొన్ని కొన్ని చోట్ల మజ్జిగలని, కూల్ డ్రింక్ అని ఇస్తూ ఉన్నారు. మధ్యలో వచ్చేటప్పుడు అరిసేపల్లిలో, ఇంకా చిట్టిపాలెం, ఇలా చిన్న చిన్న పల్లెటూళ్ళు దాటుకుంటూ వచ్చేటప్పుడు మన భజన మండలిలో ఉన్న దగ్గర ఇటువంటి చోట గ్రామాల్లో అందరూ ఇట్లా స్వామి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. అయితే చాలా వైభవంగా జరిగింది. ఆ రోజున ఎంత ఎండ వేసిందంటే నిజంగా.
కానీ స్వామి మహిమలాగా మధ్యాహ్నం వరకు ఎండేసింది. అక్కడి నుండి కొంచెం మబ్బులు పట్టి చల్లగా హాయిగా అనిపించింది. స్వామివారి రథం వెంబటే మేము కూడా ఇలా వ్యాన్లో ఉన్నాం అన్నమాట. ఇది వచ్చేసి చెట్టిపాలెం ఊరండి. కాసేపు ఆగామన్నమాట. ఈ వ్యాన్లు, డీజేలు అన్నీ కరెక్ట్గా లైన్లో వస్తున్నాయా లేదా, ఇంకా వచ్చినటువంటి అతిథులు పిల్లలు జనాలందరూ స్వామి యొక్క రథం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారితో కొన్ని ముచ్చట్లు అడుగుతూ, ముచ్చట్లు అంటే స్వామి గురించి విషయాలు చెప్తూ మేము కూడా కాసేపు ఆగాము. ఈ లోపు రథం కూడా వచ్చింది. అందరూ చూస్తున్నారు కదా, వచ్చి పెద్దవాళ్ళు అందరూ కూడా ఇట్లా స్వామివారికి రథం ముందు నీళ్లు పోస్తూ, స్వామివారి పాదకులకు నమస్కరించుకుంటూ, కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఇలా ఉన్నారు. ఇలా మేము ఇక సాయంత్రం 7, 8:30, 7:30, 8:30 వరకు ఇక్కడే ఉన్నామండి. ఆ తర్వాత పెడన వరకు వచ్చిన తర్వాత మేమందరం కలిసి ఇక రిటర్న్ అయిపోయాం. అక్కడ నుంచి మన స్వామివారి రథం పెడన మీదుగా మన చల్లపల్లి అటు కూడా వెళ్ళింది. ఇదిగోండి కోలాటాలు చూస్తున్నారా, పిల్లలు ఎంత చక్కగా వేస్తున్నారో. ఈ రథోత్సవంలో స్వామి, స్వామి తర్వాత పిల్లలు ఇంత బాగా హైలైట్ అయ్యారండి. ఆడపిల్లలైనా కూడా ఎంతో చక్కగా క్రమశిక్షణగాను ఉన్నారు. అలాగే అసలు ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా వచ్చేసాం. స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి జై సాయిరామ్. వ్యాన్ నైట్ టైం చూస్తుంటే ఇంకెంతో బాగుందండి ఇది. అసలు స్వామి కదిలి వచ్చారా అన్నంత ఆనందంగా అనిపించింది. అవనిగడ్డ, చల్లపల్లి అటు కూడా వెళ్తూ ఉంది. ఈ 4 రోజులు మన కృష్ణా జిల్లాలోనే రథోత్సవం, ప్రేమ ప్రవాహిని అనే ఈ రథోత్సవం జరుగుతూ ఉంటుంది.
దేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే.
స్వామివారి పాదుకలకి నమస్కరించుకుని మరొక ఊరు వెళ్ళిపోయిందండి. మేమైతే వచ్చేసాం. ఇది చల్లపల్లిలో ఉన్నటువంటి అక్కడ భజన మండలిలో ఆహ్వానించారండి స్వామిని. చల్లపల్లి ఇంకా అవనిగడ్డ ఇట్లా ఈ ఊర్లన్నీ అన్నమాట. ఇది ఈ ప్రేమ ప్రవాహిని రథయాత్ర. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై సాయిరామ్.